నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభు నామానికి మహిమ కలుగును గాక. ఉదయకాలం దేవుని వాగ్దానం అనే ఆత్మీయ కార్యక్రమానికి మనందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. చూడండి, ప్రతి ఉదయమే ప్రభు తన వాక్యం ద్వారా మనం లేవనెత్తి ధైర్యపరుస్తూ, బలపరుస్తూ, ఆయన మాట ద్వారా మనల్ని ప్రతి విషయంలో అభివృద్ధి పరుస్తూ, ఆశీర్వదిస్తూ, నేనున్నానని చెప్తూ ప్రతిరోజు నీతో మాట్లాడుతున్నాడు, నిన్ను దర్శిస్తున్నాడు. ఎందుకంటే నిన్ను అంతగా ప్రేమిస్తున్నాడు. నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ఎంత లోతులోకి వెళ్ళిపోయినా, ఎంత సమస్యలోకి వెళ్ళిపోయినా, అందరు విడిచినా ఆయన నిన్ను మాత్రం విడువనీయుడు. విడువని దేవుణ్ణి నువ్వు కలిగి ఉన్నావు. భయపడకు, చింతపడకు. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రాబ్లం ఏదున్నా మాకు తెలియజేయండి. ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట నలభై ఆరవ కీర్తన ఏడవ వచనం. సైన్యములకు అధిపతి యెహోవా మనకు తోడై ఉన్నాడు. దేవునికి స్తుతి కలుగును గాక. సైన్యములకు అధిపతి అయిన దేవాదేవుడు మనకు తోడే ఉన్నాడు. మన జీవితంలో మనకు భయం కలిగినప్పుడు, మనం దిక్కుతోచని స్థితిలో ఉన్నప్పుడు ఎవరిని ఆనుకోవాలంటే ప్రభువును. ప్రభువును ఆశ్రయించినప్పుడు, ఆయన ఆనుకున్నప్పుడు, మన మన హృదయంలో ఆయన తలంచుకున్నప్పుడు దేవుడు తన ఆశ్చర్య కార్యములు మన యెడల జరిగిస్తాడు. చూడండి, చాలా విషయాల్లో మనం భయపడతాం, కృంగిపోతాం, అధైర్యపడతాం. ఈ సమస్యలోంచి ఎవరు నన్ను బయటికి తీసుకొస్తారు? ఈ బాధలోంచి నన్ను ఎవరు విడిపిస్తారు? ఈ దుఃఖం, ఈ వేదనల నుంచి నన్ను ఎవరు బయటికి తీసుకొస్తారని మనం చాలా విషయాల్లో కృంగిపోతాం. కానీ ప్రభు అంటున్నాడు, నేను మీకు తోడే ఉన్నాను. తోడే ఉన్నాను కాబట్టి మీరు ఎక్కడికి వెళ్ళినా నా కాపుదల, భద్రత మీకు అనుగ్రహిస్తాను. కాబట్టి ఎవడు మీ మీదకి హాని చేయడానికి మిమ్మల్ని దగ్గరికి రాడు. ఎవడు మిమ్మల్ని ఏదో చేస్తాడని ఇక భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నేనే తోడే ఉన్నాను కాబట్టి ఏది మీకు అపాయం చేయడానికి అపాయం మీ మీదకి రానే రాదు. చూడండి, దేవుడే మీతో మాట్లాడు. చూడండి, ప్రభు మనకు తోడు లేకపోతే సమస్యలో నుంచి నువ్వు బయటికి రాలేవు, వేదనలో నుంచి నువ్వు బయటికి రాలేవు. ఇశ్రాయేలు ప్రజలు ఆనాడు ఆ ఫరో చేతిలో నుంచి విడిపించబడేవారు కాదు, ఆ ఎర్ర సముద్రం దాటించబడేవారే కాదు. మరి ఆ బంధించబడిన ఆ బందీ గృహంలో నుంచి అసలు బయటికి వచ్చేవారే కాదు. ఎవరు తోడే ఉన్నారు వారికి? ప్రభు తోడే ఉన్నాడు కాబట్టి ఫరో చేతిలో నుంచి, ఎర్ర సముద్రం నుంచి, ప్రతి ఒక్క బంధకం నుంచి వారు విడుదల పొంది పాలు తేనెలు ప్రవహించే దేశానికి నడిపించబడ్డారు. ఎవరు తోడే ఉన్నారు? ప్రభు. ఈరోజు ప్రభు నీకు తోడే ఉన్నాడు. భయపడకు. నీకున్న సమస్యల నుంచి, నీకున్న ఇబ్బందుల నుంచి, నీకున్న బాధల నుంచి తప్పకుండా నువ్వు విడుదల పొందబోతున్నావు. తప్పకుండా నువ్వు రక్షించబడబోతున్నావు.
తప్పకుండా ఆ భయంకరమైన చీకట్లో నుంచి వెలుగులోకి నువ్వు తీసుకురాబోతున్నావు. అందుకే ఉదయకాలం నీతో మాట్లాడుతున్నా, భయపడకు, మాట పట్టుకొని ప్రార్థించు, మాట పట్టుకొని నమ్ము, మాట పట్టుకొని విశ్వసించు, మంచి తీర్మానం తీసుకో. ఈరోజు ప్రభు నాకు విడుదల ఇవ్వబోతున్నాడని సంతోషించి ఆనందించు. దేవుడు నీ ఎడల అద్భుతం ఆశ్చర్య కార్యమును జరిగించబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ఈరోజు నెరవేర్చి ప్రభు ఈ రోజు అంతా మీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మనందరి కోసం ప్రార్థన చేస్తాం. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, సర్వశక్తి గల దేవుడా, నీకు స్తోత్రములు నాయన. మాటలు వింటున్న ప్రతి బిడ్డలు తమ జీవితాల్లో ఏ సమస్యలో ఉన్నారో, ఏ శ్రమలో ఉన్నారో, ఏ ఇబ్బందిలో ఉన్నారో ప్రతి ఒక్క విడుదల, ప్రతి బంధకం నుంచి విడుదల చేయండి, ప్రతి భారం నుంచి తీసివేయండి. ప్రతి ఒక్కనైనా ప్రభువా ఏదైతే సమస్యగా ఉందో, భయపెడతా ఉందో వాటి నుంచి విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న బిడ్డలు దీవించండి, ఆశీర్వదించండి. ఈ బిడ్డలు వెళుతూ వస్తున్న ప్రతి మార్గంలో తోడుగా ఉండండి. ప్రతి శ్రమ నుంచి, ప్రతి దుఃఖం నుంచి, ప్రతి శోధన నుంచి విడిపించమని ప్రార్థిస్తున్నాం. చేయబోనుకున్న ప్రతి ప్రయత్నము సఫలం చేయమని ప్రార్థిస్తున్నాం. నీ బిడ్డలకు ఏమైతే అవసరం ఉందో అది నీ మహిమలో తీర్చున్నాయి. ప్రతి బిడ్డలు నీ కృపలో బహుగా దీవించబడాలి, బహుగా వృద్ధి పొందాలి, బహుగానైనా ఫలించాలి. ఫలిస్తే నీకే మహిమ. బిడ్డలందరికీ నీ కాపుదల భద్రత అనుగ్రహించి దుష్టుడు ముట్టకుండా కంచె వేయమని, నీ కాపుదల ఇవ్వమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన మిమ్మల్ని ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.